నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గుంటూరులోని కిమ్స్ శిఖర హాస్పిటల్లో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ శరత్ చంద్ర ఇతర వైద్యులు పాల్గొని ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు జరిపారు. కిడ్నీ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వారు సూచించారు. నిరంతరం వైద్య పరీక్షలు చేయించుకుని సకాలంలో చికిత్సలు చేయించుకోవాలని వారు వెల్లడించారు.
కనబడండి.
ఓకే అండి.
ఇప్పుడు చూసి మళ్ళీ అవసరం అయితే నేను టెస్ట్ రాస్తాను.
లేదు.
1 AM అవుతుందండి.
అర్జెంట్గా వస్తాయి కాల్స్ వచ్చినప్పుడు.
వచ్చాను అర్జెంట్.
లోపల మిగిలినట్లు అనిపిస్తుందా?
అప్పుడప్పుడు ఉంటుందండి.
చురుకుమంటూ ఉంది.
చురుకుమంటారు.
యూరిన్ రెడ్గా రావడం,
రెడ్ ఏం లేదు సార్.
మోషన్ అది బాగానే ఉందా?
మోషన్ ఫ్రీగానే అవుతుంది. అంటే ఒక రోజు ఫ్రీగా అవుతే ఒక రోజు ఇంటికి వల్ల ఇది అవుతుంటుంది, గ్యాస్ ఫామ్ అయ్యి ఒకసారి లూజ్ మోషన్స్ వస్తుంది మామూలుగా అవుతుంది.
ఒకసారి స్కానింగ్ చేశారా అంతకుముందు?
ఇవాళ ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా మన కిమ్స్ శిఖర హాస్పిటల్ గుంటూరులో కిడ్నీ రోగులందరి కోసం అని చెప్పేసి ఉచిత క్యాంప్ అనేది మనం నిర్వహిస్తున్నాం. ఈ క్యాంప్లో భాగంగా కిడ్నీకి వచ్చే ప్రతి సమస్యలు, యూరాలజీ, నెఫ్రాలజీ, అలాగే ఈ సమస్యలు రాకుండా ఉండడం కోసం అవసరమైన పరీక్షలు ఇవన్నీ కూడా మనం ఇక్కడ ఉచితంగా అందించడం జరుగుతూ ఉంది. సో ఈ పరీక్షల్లో భాగంగానే మనం క్రియాటినిన్, అలాగే మూత్రంలో పరీక్ష, అవసరమైన వాళ్ళకి స్కానింగ్, మరి ఇతరత్ర పరీక్షలు కూడా మనం చేయడం అనేది జరుగుతూ ఉంది. సో ఈ కిమ్స్ శిఖర హాస్పిటల్లో మేము కిడ్నీకి సంబంధించిన అన్ని వైద్య సేవలు, అత్యాధునికమైన సిఆర్ఆర్టీ దగ్గర నుంచి కిడ్నీ మార్పిడి సేవలు, రక్తం శుద్ధి చేసే సేవలు, కిడ్నీ బయాప్సీ సేవలు, అలాగే చిన్నపిల్లల్లో వచ్చే కిడ్నీ సమస్యలు అన్నిటికీ కూడా మేము ఇక్కడ అందుబాటులో అత్యంత నిపుణులతో మేము వైద్యం అందిస్తూ ఉన్నాము. క్యాంప్ని అందరూ ఉపయోగించుకొని షుగర్ ఉన్నవాళ్ళు, ముఖ్యంగా బీపీ ఉన్నవాళ్ళు, అధిక బరువు ఉన్నవాళ్ళు, నొప్పి మాత్రలు వాడేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా కిడ్నీ జబ్బు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ క్యాంపును ఉపయోగించుకొని మీ కిడ్నీ ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పేరు డాక్టర్ శ్రీకాంత్ పెంట్యాల, కిమ్స్ శిఖరాలో కన్సల్టెంట్ యూరాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఈరోజు వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా ఇప్పుడు ఇక్కడ మనకి కిడ్నీకి సంబంధించిన పరీక్షలన్నీ ఉచితంగా చేయబడుతున్నాయి. ఇక్కడ ముఖ్యంగా యూరాలజీకి సంబంధించి ప్రాస్టేట్ కానీ, కిడ్నీలో రాళ్ళు కానీ, యూరెటర్లో రాళ్ళు కానీ, లేదంటే యూరిన్ ఇన్ఫెక్షన్ వాటికి సంబంధించిన చికిత్సలన్నీ ఇక్కడ అత్యాధునిక పద్ధతుల్లో చేయబడుతున్నాయి. మన దగ్గర అన్ని విధమైన ఆపరేషన్లు, కిడ్నీకి సంబంధించిన ఆపరేషన్లు అన్నీ ఇక్కడ చేయబడతాయండి. సో ఈరోజు కిడ్నీ డే సందర్భంగా ఇక్కడ యూరిన్ టెస్ట్ కానీ, షుగర్ టెస్ట్ కానీ, creatinine test, kidney function test కానీ, ఇంకా స్కానింగ్ సంబంధించి ఇవన్నీ ఉచితంగా చేయబడుతున్నాయి. సో ఇది సాయంత్రం 5 గంటల వరకు ఇవన్నీ ఉచితంగా చేయబడతాయి. సో అందరూ వచ్చి మీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నేతలు, కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాలని ఆ party professional wing national president Valluri Bhargav తెలిపారు. గుంటూరు పర్యటనలో భాగంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని గురువారం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చిలకా విజయ్ కుమార్, మాజీ అధ్యక్షుడు లింగంశెట్టి ఈశ్వరరావు, డాక్టర్ జాన్ బాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి సునీల్ తదితరులు భార్గవ్ని ఘనంగా సత్కరించి అభినందించారు. కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చేందుకు జాతీయ, రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక ప్రణాళిక రూపొందించడం జరిగిందని తెలిపారు. ఇందులో అనుబంధ విభాగాలు కీలక పాత్ర పోషిస్తాయని అన్నారు. మేధావులతో చర్చించి రానున్న ఎన్నికల నాటికి ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతామని ఆయన వెల్లడించారు.
వారి శాఖను నిర్విఘ్నంగా కొనసాగించి కాంగ్రెస్ పార్టీ బలపరచడంలో
కూర్చున్నారు.
తప్పకుండా.
ప్రొఫెసర్స్ అందరినీ మీకోసం రెడీ చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నేషనల్ ప్రొఫెషనల్ సెల్స్ గురించి అధ్యక్షుడిగా నియమితులైనటువంటి మా సోదరుడు వల్లూరు భార్గవ్ గారు ప్రొఫెషనల్స్ ఎలా పనిచేయబోతుంది, వారి యొక్క విధి విధానాలు ఏమిటి, పార్టీని ఎలా బలపరచాలి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని బలపరిచి షర్మిలా గారిని ముఖ్యమంత్రి చేయాలనే ప్రభుత్వంతో ఈ రాష్ట్రంలో ప్రొఫెషనల్ సెల్ యొక్క విధులు విధానాలు.
గుంటూరు డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కార్యాలయానికి వచ్చి ఇక్కడ ఉన్న పెద్దలు అలాగే సోదరులు అందరినీ కలుసుకొని నాకు ఇచ్చిన బాధ్యత All India Congress Professionals Congress state చైర్మన్గా నేను తీసుకున్న బాధ్యత భాగంగా నేను ఇక్కడికి వచ్చానండి. ఏఐపిసి ఆబ్జెక్టివ్స్ మెయిన్గా డాక్టర్స్, ఇంజనీర్స్, ప్రొఫెషనల్స్ వారి ఇంట్రెస్ట్ని మనం రిప్రజెంట్ చేస్తూ పీసీసీకి సపోర్ట్గా ఉంటూ పీసీసీ గారు షర్మిలారెడ్డి గారు ఏదైతే నాకు ఇచ్చిన అవకాశం, రాహుల్ గాంధీ గారి టీంలో పనిచేసే అవకాశం ఎలా అయితే సృష్టించారో దానికి నేను న్యాయం చేస్తూ ముందుకెళ్ళటం జరుగుతుందండి. పాలసీ మ్యాటర్స్ మీద ఇలా ప్రొఫెషనల్స్ అందరినీ ప్రతి డిస్టిక్లో అపాయింట్ చేసుకొని వారి దగ్గర నుంచి డిస్టిక్లో ఉన్న విధి విధానాలు ఆధారాలు బేస్ చేసుకొని మరి మార్పులు ఏమన్నా చేయాల్సి వస్తే కనుక పాలసీ మ్యాటర్ మీద పిసిసికి అలాగే డిసిసి విజయ్ అన్న గారికి అవైలబుల్గా ఉంటూ వారికి ముందుకెళ్ళటానికి మేము తోడ్పడతామండి. నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్గా మేనిఫెస్టోలు, పాలసీల్లోకి ఉపయోగపడే డేటాని మేము అనలైజ్ చేసి అది ఎవరికి వారికి చేర్చడం జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసరికి కరెంట్ ఇష్యూస్ అండి. బేసిక్గా ఇప్పుడు ముందు పాత వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రజలు ఎలాంటి ఒక ఛాన్స్ ఇచ్చారో అందరూ చూశారు. వారు దాన్ని ఎలాగా ఫెయిల్ చేసుకున్నారో అందరూ చూశారు. ఇవాళ అలాంటి దానికి మించిన మెజారిటీ ఇవాళ కూటమి ప్రభుత్వం.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి షర్మిలా గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం బలపరచడానికి మరి గౌరవ ఆంధ్రప్రదేశ్ చైర్మన్ మరి షర్మిలా గారు నేషనల్ ప్రొఫెషనల్ క్లబ్ తరఫున మరి ఆంధ్రప్రదేశ్కి చైర్మన్గా నియమించినటువంటి వల్లూరు భార్గవ్ గారికి గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లానే ఈరోజు గుంటూరు జిల్లాకి ఇచ్చేసినందుకు స్వాగతం పలుకుతున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు స్టేజ్ మీద పెద్దలు మాజీ ఎమ్మెల్యే గురువులు శ్రీ వెంకట వెంకటేశ్వరరావు గారికి, అట్లాగే అన్నయ్య జిల్లా అధ్యక్షులు చిలకా విజయ్ కుమార్ గారికి, అట్లాగే వెస్ట్ ఇన్ఛార్జి రాచకొండ జాన్బాబు గారికి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారాలు. ఈరోజు ప్రజల అధికారాన్ని ఇష్టంటే ఒక పార్టీ ఇంకో పార్టీ యొక్క ఆధిపత్య కోరుతూ ఇరు వర్గాలు కొట్టుకోవడం తప్పితే అధికారం ఇచ్చినటువంటి ప్రజలను ఏమాత్రం పట్టించుకోవట్లేదు. అది టీడీపీ అవ్వచ్చు, అంతకుముందు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ కానీ జనసేన అవ్వచ్చు. ప్రజల యొక్క యోగక్షేమాలకు మీకు ఓటేసి మమ్మల్ని గెలిపిస్తే మీరు మాత్రం ఆధిపత్యం తిండి ఒకరినొకరు కొట్టుకొని ఒక్కొక్కరు జైలు వేసుకున్నారు.
Guntur Kaja kidney care centre నందు డాక్టర్ మహమ్మద్ అస్లం ఆధ్వర్యంలో ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా ఉచిత ఓపీ రక్త పరీక్షలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా డాక్టర్ మహమ్మద్ అస్లం మీడియా మాట్లాడుతూ షుగర్, బీపీ ఎక్కువగా పెరగటం వలన కిడ్నీలు పాడైపోతాయని అన్నారు. పనితీరు సాధారణం కంటే 15% తక్కువగా ఉంటే మీకు మూత్రపిండాల వైఫల్యం ఉందని చెప్పారు. మీ శరీరంలో వ్యర్థ పదార్థాలు మరియు అదనపు నీరు పేరుకుపోవడం వల్ల మీకు లక్షణాలు కనిపించవచ్చు. మీరు కోల్పోయిన మూత్రపిండాల పనితీరును భర్తీ చేయడానికి మీకు 3 చికిత్స ఎంపికలలో ఒకదాన్ని కలిగి ఉండవచ్చు అన్నారు.
సో గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇవాళ వరల్డ్ కిడ్నీ డే. అంటే ప్రతి సంవత్సరం మార్చి 2వ గురువారం వరల్డ్ కిడ్నీ డే జరుపుకుంటాం. సో ఈ ఇయర్ మన మెయిన్ ఏంటంటే detect kidney disease, kidney health first and protect early అని. అంటే ఎర్లీగా మనం కిడ్నీ డిసీజ్ మనం డిటెక్ట్ చేసుకుంటే దాని యొక్క ప్రోగ్రెషన్ని మనం ఆపి చాలామంది యొక్క లైఫ్ సేవింగ్ మనం చేసుకోవడానికి మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేదే ఈ ఇయర్ నోషన్ అనమాట. సో దానికి మనం ఏం చేయాలంటే ఆల్మోస్ట్ మన 80% ప్రజలకి కిడ్నీ ప్రాబ్లమ్స్ షుగరు, బీపీ వల్లే వస్తున్నాయి మెయిన్గా. దాన్ని నెగ్లెక్ట్ చేసి ఇప్పుడు షుగర్ మందులు, బీపీ మందులు ఎందుకు వేసుకోవాలి, మందులు జనరల్గా డైట్ ఇవన్నీ ఫాలో అవుదాం అనుకుని లేటుగా చేసి దాన్ని బాగా ముదిరిపోయేట్టు చేసుకొని కిడ్నీ వ్యాధి బాగా అంటే ముదిరిపోయేదాకా చూపించుకోవట్లేదు. ఎర్లీగా మనం డిటెక్ట్ చేసుకుంటే మనకు ఆ యూరిన్ నుంచి ప్రోటీన్ పోకుండా ముందే మనం ఐడెంటిఫై చేసేసి ఆ డిసీజ్ అనేది సీకేడీలోకి వెళ్ళకుండా మనం ప్రివెంట్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. అలానే చిన్నపిల్లలు వచ్చే కిడ్నీ వ్యాధులు అంటే చిన్నపిల్లలు కొంతమంది పాస్మంట రికరెంట్గా మనకి పాస్మంట వస్తూ ఉంటుంది అనమాట. అవి దేనివల్ల వచ్చినాయి ఏంటి అది కూడా ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవటం. ప్రెగ్నెన్సీలో కొంతమంది లేడీస్ కిడ్నీ వ్యాధులు పడతా ఉంటారు, కొంతమంది డయాలసిస్ అయ్యి పడతా ఉంటాయి. సో అంటే కొన్ని అపోహలు దూరం చేసుకోవాలి. పర్టికులర్గా అక్యూట్ కిడ్నీ ఇంజరీ వచ్చినా కూడా కొంతమంది డయాలసిస్ చేసుకోవడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఒకసారి స్టార్ట్ చేస్తే ఇంకా లైఫ్ లాంగ్ డయాలసిస్ అనుకునే నోషన్ ఉండటం వల్ల కొంతమంది డయాలసిస్ చేర్చుకోకపోగా వాళ్ళ లైఫ్ రిస్క్ అయ్యి చాలామంది చనిపోతున్నారు. సో అక్యూట్ కిడ్నీ ఇంజరీకి, క్రానిక్ కిడ్నీ డిసీజ్కి, నెఫ్రోటిక్ సిండ్రోమ్స్కి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సిండ్రోమ్స్లో వాళ్ళ ప్రోగ్నోసిస్ తెలుసుకోవాలంటే ఎర్లీగా కిడ్నీ డాక్టర్ని సంప్రదించి పర్టికులర్గా షుగరు, బీపీ ఉన్న ప్రతి వ్యక్తి వాళ్ళ కిడ్నీ పనితీరు ఎలా ఉందో, యూరిన్ అయినా ప్రోటీన్ పోతుందా, షుగర్ కంట్రోల్ ఎలా ఉంది, ఇవన్నీ రెగ్యులర్గా బీపీ మానిటర్ చేసుకుంటే కరెక్ట్గా రెగ్యులర్గా వ్యాయామం చేసుకొని తను తీసుకునే ఆహారపు అలవాట్లు, కొంచెం నాన్ వెజిటేరియన్ డైట్, సాల్ట్ ఇలాంటివన్నీ, ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ కొంచెం మితిగా తీసుకోవటం వల్ల, కొంత వ్యాయామం చేయటం వల్ల ఈ కిడ్నీ డిసీజ్ అనేది మనం ప్రబలకుండా ఆపొచ్చు అనమాట. సో ఈ ఇయర్ మన వరల్డ్ కిడ్నీ డే రోజు డిటెక్ట్ ఎర్లీ కిడ్నీ డిసీజ్ అంటే ఎర్లీగా మన కిడ్నీ హెల్త్ ఎలా ఉందో చేసుకొని దాన్ని మనం ప్రోగ్రెస్ అవ్వకుండా ఆపుకోవాలి.
గుంటూరు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ బావిరిశెట్టి శ్రీదేవి ఆధ్వర్యంలో వాసవి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎరుకల రామకృష్ణ, పులికొండ శ్రీనివాసరావు గుంటూరు వాసవి క్లబ్ కు వెంచేసిన సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని అన్నారు. అందులో భాగంగా ఈ రోజు బావిరిశెట్టి శ్రీదేవి నిత్యావసర సరుకులు మరియు చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగిందని అన్నారు. అంతేకాకుండా వాసవి క్లబ్ చేసే సేవలు విద్యార్థులకు స్కాలర్షిప్ అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బావిరిశెట్టి శ్రీదేవి, సంతోష్, వాసవి క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఒక్కరి నుంచి అక్కడ.
డిస్ట్రిక్ట్ V217A ఈరోజు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎరుకల రామకృష్ణ గారి గుడ్ విల్ విజిట్ సందర్భంగా ఈరోజు రీజన్ 3లో బవిశెట్టి శ్రీదేవి గారు 3 క్లబ్బులు వాసవి క్లబ్ వనితా జాగృతి, ఎంపవర్, నెహ్రూ ఈ ఆధ్వర్యంలో ముందుగా మేము ఏటుకూరు రోడ్లో కనకదుర్గ అమ్మవారి టెంపుల్లో గరుకు స్తంభాలు ఒక 3 ప్రతిష్ఠించి, తర్వాత మన కొత్తపేట ఆంజనేయ స్వామి గుడిలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించి పేద మహిళలందరికీ కూడా మందులు పంపిణీ చేయడం జరిగింది. అలాగే తర్వాత వృద్ధాశ్రమంలో వీల్ చైర్లు, ప్రొవిజన్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈరోజు ఇక్కడ ఒక 60 మంది పేద ఆర్యవైశ్యులకి చీరలు కానీ ప్రొవిజన్స్ కానీ, తర్వాత ఇక్కడ ఒక వీల్ చైరు, ఒక 15 మందికి పెన్షన్లు, దాదాపు ఈరోజు ఒక 2 లక్షల పైన సేవా కార్యక్రమాలు అందించిన మన భవిష్యత్ శ్రీదేవి గారికి, వారి ప్రెసిడెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి గుడ్ విలేజ్కి ఇచ్చేసిన మా ఐఎన్పి గారు రామకృష్ణ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. Thank you.
Mangalagiri happy resorts లో State of Andhra Pradesh Building Contractors Association ఆధ్వర్యంలో కాంట్రాక్టర్స్ పెండింగ్ బిల్లులపై గురువారం చెలో సబ్కా చర్చిద్దాం భవిష్యత్తుపై సమావేశం జరిగింది. సమావేశాన్ని ఉద్దేశించి association vice president IM Mohan Reddy మాట్లాడారు. రాష్ట్రంలో గత 5 సంవత్సరాల నుండి కాంట్రాక్టులు చేసిన వర్కులకు సంబంధించిన సుమారు 7 నుండి 8 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయన్నారు. ప్రభుత్వం మార్చిలోపు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లింపులు చేసి ఆదుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి MVS Suryaprakash, state coordinator K Sivakumar, treasurer N Apparao, నాయకులు వరప్రసాద్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఒక ప్రపోజల్గా పెడుతున్నాం. మేము అన్నిటికీ ముందుండాలని కోరుకుంటున్నాం. Thank you.
Contract life లో నేను ఎప్పుడు కూడా వినలేదు. దయచేసి ప్రాణాల మీద తెచ్చుకునే పనులు మాత్రం చేయకండి. మీ కెపాసిటీ ఉన్నంత వరకే మీరు చేయండి. మీరెవరు వర్కులు చేయకండి, మీరెవరు టెండర్లు వేయకండి అని మాత్రం చేయకండి. కానీ నా నుంచి కూడా సూచన ఏంటంటే, దయచేసి
మనం ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని చేసుకున్నా మనల్ని గుర్తించరు.
మరి ఒకరు చెప్పింది చెప్పి పదే పదే రిపీట్ చేసుకోలేకన్నా మనం మన పేరు ఎలా సాధించుకోవాలి?
కింద వాడి మీద వెళ్ళడానికి అవ్వే పరిస్థితి లేదు. గతంలో అలా ఉండేది కాదు. నెమ్మది నెమ్మదిగా క్లాస్ 1 వరకు వెళ్ళేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దయచేసి పెద్దలందరికీ ఈ విషయాలు కొంచెం పెద్దవారు ఇందాక తమరు కూడా చెప్పారు.
రెడ్డి అండి, Builders Association of India national vice president. ఈ రోజు బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా సబ్కా మేమందరం కలిసి ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాము. మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిల గురించి ఏ విధంగా రాబట్టుకోవాలా, మా సమస్యలు ఏంది, ఏ విధంగా ముందుకు పోవాలా, వీటంత గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. ఇక్కడ ముఖ్యంగా గత ప్రభుత్వం నుంచి కూడా గత 5 సంవత్సరాల్లో మాకు సుమారుగా 7 నుంచి 8 వేల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి. వాటి గురించి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మార్చి ఆఖరు వస్తా ఉంది, అందరూ కాంట్రాక్టర్ల అకౌంట్స్ ఎన్పిఏ అయ్యే పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో ఎంతో మంది కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పుడు కూడా అనంతపూర్ జిల్లాలో ఒక ఇద్దరు కాంట్రాక్టర్లు బిల్స్ రాక ఆత్మహత్య చేసుకున్నారు. ఇవన్నీ నివారించండి, మాకు పేమెంట్స్ మార్చి లోపల ఇచ్చి మమ్మల్ని ఆదుకోమని ముఖ్యంగా ఈ సమావేశంలో మేము తీసుకున్న నిర్ణయం అండి. అది ప్రభుత్వం తరపున మేము మళ్ళా మళ్ళా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఫిఫో పద్ధతిలో.
కొండా రమేష్, నేను సబ్కా కాంట్రాక్టర్స్ గుంటూరు ప్రకాశం ప్రెసిడెంట్ గా ఉన్నానండి. ఈ రోజు రాష్ట్రం నలుమూల నుంచి కాంట్రాక్టర్లు తమ సమస్యల్ని అసోసియేషన్లకి విన్నవించుకోవటానికి ఈ సమావేశం ఏర్పాటు చేయబడిందండి. ఇక్కడ వచ్చిన కాంట్రాక్టర్లు అందరూ ఎంఎస్ఎంఈ కేటగిరీ కాంట్రాక్టర్లు అండి, చిన్న మధ్య తరహా కాంట్రాక్టర్లు. వీళ్ళందరూ లోకల్ బాడీస్, మన మున్సిపాలిటీస్, పంచాయతీరాజు, అలాగే కార్పొరేషన్స్, AP MSIDC వీటిల్లో పనిచేసే కాంట్రాక్టర్లు అండి. వీళ్ళు జనరల్ గా అన్ఆర్గనైజ్డ్ గా ఉంటారండి. వీళ్ళందరికీ బడ్జెట్ ప్రొవిజన్ కల్పించాల్సిన బాధ్యత గవర్నమెంట్. ఎన్నో వర్క్స్ గత 5 సంవత్సరాల నుంచి వర్క్స్ చేయించుకున్నారు, కానీ వాటికి సరైన బడ్జెట్ అలొకేషన్స్ అనేది లేకపోవటం వల్ల చాలా సిఎఫ్ఎంఎస్ లో కూడా అప్లోడ్ అవ్వక చాలా ఇబ్బందులు పడుతున్నారండి. జనరల్ గా సిఎఫ్ఎంఎస్ అనేది మార్చి 25 వరకు ప్రతి సంవత్సరం పనిచేస్తా ఉంటది. అలాంటి సిఎఫ్ఎంఎస్ ఈసారి జనవరిలోనే క్లోజ్ అయిపోయి ఉందండి. దానివల్ల ఎన్నో చిన్న బిల్స్ జనరల్ గా
సబ్కా స్టేట్ ట్రెజరర్ నేను. మరి ఈరోజు మన బాయి బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా సబ్కా ఆధ్వర్యంలో మరి మీ దాదాపు 400 మంది కాంట్రాక్టర్లు హ్యాపీ రిసార్ట్స్ లో మా బాధలు మరి చర్చించుకోవడం కోసం మేము అందరం గ్యాదర్ అయ్యామండి. మరి గత 5-6 ఏళ్ళుగా మా రావాల్సిన బకాయిలు ఇంతవరకు మాకు రాలేదండి. పాత గవర్నమెంట్ లో ఉన్న బకాయిలు కూడా ఇప్పటి వరకు మాకు చెల్లించలేదు. అలాగే కొత్త గవర్నమెంట్ లో కొన్ని వర్క్లు మేము చేసినప్పటికీ కొంత వెసులుబాటు మన జనవరిలో మరి ఈ ప్రభుత్వం వచ్చినాడు ఇచ్చారండి. కానీ ఇచ్చిన తర్వాత సంక్రాంతికి గుంటలు పూడ్చమని చెప్పి మరి టెండర్లు పీకారు. మరి అన్ని రోడ్లు చాలా మంది కాంట్రాక్టర్లు శుభ్రంగా అన్ని రోడ్లు గుంటలు పూడ్చి చాలా శుభ్రంగా అందించారు. అయినప్పటికీ సార్ మేము చేసిన ఆ గుంటలు పూడ్చే కార్యక్రమం బిల్స్ కి సిఎఫ్ఎంఎస్ అంటే మన బిల్స్ వెళ్లకుండా అప్లోడ్ మూసేశారండి. ఒక పక్కన పనులు చేయమన్నారు, సిఎఫ్ఎంఎస్ మూసేశారండి. ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాం మేము. మరి ఈ మార్చిలో ఉన్న వస్తాయి అనుకుంటే సిఎఫ్ఎంఎస్ బిల్స్ అప్లోడ్ అవ్వట్లేదండి. కాబట్టి దీని మీద మరి
రాష్ట్ర యూనిట్గా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను అమలు చేసి వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని ఎంఆర్పీఎస్ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. గురువారం మంగళగిరి పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రాకు మాదిగ జాతి తరపున ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ కృతజ్ఞతలు తెలిపారు. భారతదేశ చరిత్రలో ఎస్సీ వర్గీకరణను జీవోను తీసుకువచ్చి 1999 నుండి 2004 వరకు వర్గీకరణ అమలు చేసి మాదిగ ఉపకులాలతో పాటు ఎస్సీలోని మిగిలిన ఉపకులాలకు సామాజిక న్యాయం అందించి విద్య, ఉద్యోగం, ఆర్థిక రంగాలలో వేలాది అవకాశాలు కల్పించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని తెలిపారు. ఈ సమావేశంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర convener Etukuru Vijay Kumar, Madiga lawyers federation state convener న్యాయవాది చిలువూరు నాగరాజు, మాదిగ జిల్లా అధ్యక్షుడు కిన్నెర నాగరాజు, కొమరాల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
పాపులేషన్ అయ్యి 30 వస్తలేదు అని చెప్పి నిన్న భజన చేసిందని ఇక్కడ మళ్ళీ భజన చేశారు.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు రాష్ట్రంలో సత్వరమే అమలు చేయాలని సుప్రీంకోర్టు తీర్పు ఆగస్టు 1వ తారీఖున 2024లో వెలువడిన వెంటనే రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేసే దానిలో భాగంగా చర్యల్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నవంబర్ 7న రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. కమిషన్ కూడా దాదాపు 100 రోజుల పాటు ఉమ్మడి జిల్లాల్లో పర్యటించి ఎస్సీల ఆర్థిక, రాజకీయ, సామాజిక స్థితిగతుల మీద సంపూర్ణ. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ జరగడానికి మూలం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. 1994 జూలై 7న ప్రకాశం జిల్లా ఈదుమూడిలో ఎంఆర్పీ ఉద్యమం ఏర్పడితే 1996 సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు రామచంద్రరాజు కమిషన్ను ఎస్సీ వర్గీకరణ మీద వేసిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఏర్పరిచినటువంటి రామచంద్రరాజు కమిషన్ ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 23 జిల్లాల్లో పర్యటించి ఆ రోజు ఉండబడినటువంటి ఎస్సీల స్థితిగతుల మీద అధ్యయనం చేసి ఏబిసిడీలుగా ఎస్సీలను వర్గీకరించాలి అని చెప్పని 1% రెల్లి, 7% మాదిగా, 6% మాల, 1% ఆది ఆంధ్రులకి ఆది ద్రావిడులకు కేటాయించిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంటే ఈనాడు రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ని చంద్రబాబు నాయుడు గారు నియమించారు. 1996 సంవత్సరంలో కూడా రామచంద్రరాజు కమిషన్ని చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశాడు. మరి 1996లో రామచంద్రరాజు కమిషన్ ఏర్పాటు చేసినట్టు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించిన తర్వాత ఆనాడు రాష్ట్రంలో ఉండబడినటువంటి ఎస్సీల జనాభా 1,38,00,000 ఉండగా అందులో మాలామాదిగలు 1,22,00,000 ఉన్న సందర్భాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. 22 లక్షలు ఉండబడినటువంటి మాలా మాదిగల్లో దాదాపు 69 లక్షలు మాదిగలుగాను, 55 లక్షలు మాలలుగాను, మిగిలినటువంటి ఉపకులాలు 9 లక్షలుగాను ఉన్న సందర్భంలో దాదాపు అంటే
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.